karimnagar జిల్లాలో పిచ్చి కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి. మొన్న చింతకుంటలో బాలునిపై కుక్కలు దాడి చేసి తీవ్రంగా గాయపరచగా నేడు ఏకంగా కలెక్టరేట్లోనే ఉద్యోగులు సందర్శకులపై దాడికి పాల్పడింది వీధి కుక్క. ధరణి ఆపరేటర్తో పాటు పద్నాలుగు మంది సందర్శకులపై దాడి చేసింది. గాయాల పాలైన కుక్కకాటు బాధితులను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. దీంతో మున్సిపల్ అధికారులు స్పందించి కుక్కలను పట్టుకునేందుకు చర్యలు చేపట్టారు. karimnagar కలెక్టరేట్ ఆవరణలో పిచ్చి కుక్కలు స్వైర విహారం చేశాయి. కలెక్టరేట్కు వచ్చే సందర్శకులతో పాటు ఓ తహసీల్దార్ ఆఫీసులో పనిచేసే ధరణి ఆపరేటర్ను విచక్షణ రహితంగా కరిచాయి. దీంతో అధికారులు, సిబ్బంది, సందర్శకులు భయాందోళనకు గురయ్యారు. karimnagar కలెక్టరేట్లో శుక్రవారం మధ్యాహ్నం కలెక్టర్ వెళ్లే ప్రధాన డోర్ వద్ద నుంచి బయటకు వచ్చే సమయంలో పిచ్చికుక్క స్వైర విహారం చేసింది. సమావేశం ముగించుకుని బయటకు వచ్చిన ధరణి ఆపరేటర్తో పాటు పద్నాలుగు మంది సందర్శకులపై దాడి చేసి కరిచింది. దీంతో కుక్కకాటు బాధితులను హుటాహుటిన karimnagar ప్రభుత్వ ఆసుపత్రికి కొందరిని, మరికొందరిని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. కాగా ఈ సంఘటన చూసిన స్థానికులు ఆ పిచ్చి కుక్కను కొట్టి చంపేశారు. అధికారుల ఆదేశాలతో సంఘటనా స్థలానికి చేరుకున్న మున్సిపల్ సిబ్బంది కలెక్టరేట్లో కుక్కల్ని పట్టే ప్రయత్నం చేస్తున్నారు.
మాట్లాడదామని చిన్న వినతి పత్రం ఇద్దామని వచ్చినామండి. వచ్చినాక ఆఫీస్ లోపలికి పోయినాం. లోపల పోయినా కూడా కుక్కలనే లోపల. దాన్ని ఎవరు పట్టించుకున్న వారు మానవులు లేరు. లోపలిగా నాకన్నా ముందు ఇద్దరు కలిసినట్టు మరి అప్పుడు కూడా వాళ్ళు ఎవరు కేర్ తీసుకోలేదు. నేను వాడు నిలబడ్డాను, ఇట్లా నిలబడితే వచ్చేసి అందేసి గుందేసింది. నాలుగు కాట్లు పడ్డాయి. ఇప్పుడు సివిల్ హాస్పిటల్లో ఇంజక్షన్ వేసుకుని వచ్చిన ఇక్కడ కారు దిగుతున్నా మళ్ళీ ఇంకోళ్ళ కరిచేసింది. ఇక్కడ లోపల ఒకళ్ళు కరిచిందంట. ఎవరు కేర్ తీసుకుంటారో ఏం అర్థమైతలేదు సార్. ఇక్కడ ఇంత కలెక్టర్ ఆఫీస్లో కూడా సెక్యూరిటీ లేకపోతే ఇక బయట పంది కుక్కలకు మున్సిపాలిటీలు ఏం పట్టించుకుంటారు, వీళ్ళు వాళ్ళు పట్టించుకుంటారు సార్.
ఎవరు మీరు?
మరి జగ్గేపల్లె మరి ఇప్పటికి నలుగురుగా అయింది, నాతోటి అయిపోయింది.
ఎంతమంది?
మేము కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం ఇచ్చుకోవడానికి వచ్చినాం. మా బ్రదరు మేము ముగ్గురం కలిసి వచ్చినాం. వచ్చి అక్కడ నిలబడి ఫోన్ వచ్చిందని మాట్లాడుతున్నాం కలెక్టర్ వెహికల్ దగ్గర. దాన్ని ఏమనలే, అది వచ్చింది పిక్క పట్టేసింది. గత నాలుగు కాట్లు పడ్డాయి, బ్లడ్ వెళ్ళింది. మాకంటే ముందు ఐదు ఆరుగురిని కలిసిందట. ఇప్పటివరకు ఈ రోజు పద్నాలుగు మందిని కలిసింది. ఇప్పుడు ప్రజెంట్ ఒక వ్యక్తిని కూడా కార్లో వెళ్ళిపోయాడు, ఆయన కూడా కరవడం జరిగింది.
మీ
ఇలా పనిచేసే సిబ్బందిని కూడా కరవడం జరిగింది.
ఒక ఆరేను.
పట్టించుకున్న వారు లేరు. ఎంఆర్ఓను కూడా కలిసిందని చెప్తారు. అక్కడ వాళ్ళందరూ ఉన్నారు కానీ ఎవరు మరి ఇది ఎరుకుక్క వెళ్ళకూడదా అన్నది ఎవరు లేరు. చూస్తారు బొమ్మను బొమ్మలను చూసినట్టు.